హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన స్వీట్ వచ్చేసి కలాకండ. చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. ఇంకెందుకు ఆలస్యం, తయారయ్యే విధానం చూద్దాం రండి. కలాకండ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి నేను ఈ పాలు లీటర్ తీసుకుంటున్నాను. ఇవి అంగన్వాడి బడిలో ఇస్తారు కదా, ఆయా బడిలో, అవి ఒక లీటర్ పోసుకుంటున్నా. ఈ పాలు ఇలా పొంగొచ్చేలా మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ ఉంటే దీంట్లోనే ఒక అరచెక్క నిమ్మబద్ద పిండుకుందామండి. లైట్గా కలుపుకుందాం. నిమ్మకాయ పిండాం కదా, ఇలా కొంచెం తిప్పుకుంటూ ఉంటే లైట్గా కొంచెం ఇరగటం స్టార్ట్ అవుతుంది. ఇలా లైట్గా ఇరుగుతూ ఉంటుంది. ఇలాగే మొత్తం ఇరిగేలా కలుపుకుంటూ ఉండాలి. నా దగ్గర నిమ్మకాయ ఉంది, నేను అది వేసుకున్నాను. మీ దగ్గర వెనిగర్ ఉన్నా కానీ వేసుకోండి. వెనిగర్ వేసినా కానీ ఈ పాలు అనేవి విరుగుతాయి. కలాకండ్ స్వీట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా వదిలేస్తే ఇది ఇరిగిపోతుంది. మొత్తం ఇరిగిపోయింది. ఇది ఇలా ఇరిగిపోయింది, వాటర్ అయిపోయింది కదా. ఈ వాటర్ ఎట్లా వచ్చింది కదా, ఈ వాటర్ అంతా తీసేసుకుందామండి. మళ్ళీ ఈ వాటర్తో ఇలాగే చేసుకుంటే ఎక్కువ గ్యాస్ అయిపోయింది. అందుకని ఈ వాటర్ అంతా తీసేసుకొని మనం ఓన్లీ ఈ పన్నీర్తో వరకే చేసుకుందాం. ఇది మొత్తం ఇలా వడకట్టుకున్నాం కదా, దీన్ని మనం నిమ్మకాయ పిండుకున్నాం కదా, ఇలాగే ఉంటే కొంచెం పుల్లగా ఉంటుంది. దీన్ని వాటర్తో క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే నిమ్మకాయ పిండుకున్నాం కదా, అదే వెనిగర్ అయితే కడుక్కునే పని లేదు. ఇది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి పులుపు అంతా పోయేలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలాగే మనం ఈ బౌల్లో వేసుకుందాం. ఇది మొత్తం ఇలా వేసి పెట్టుకోవాలి. బాండీలో పెట్టుకుందాం అండి. అది కనిపించట్లేదు కదా, అందుకని నేను బాండీలోకి వేసుకుంటున్నా. అలాగే ఇది వేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం వాటర్ ఉంటుంది. వాటర్ పోయేలా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో వాటర్ అంతా ఇంకిపోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది కలాకండ, తప్పకుండా ట్రై చేయండి. ఎంతో ఈజీ.
ఇందులో వాటర్ అంతా పోయింది. అలాగే మనం దీంట్లో ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకుందాం. మీ స్వీట్ని బట్టి మీరు చూసుకొని వేసుకోండి. ఇది కొంచెం బాగా కరగాలి. ఈ షుగర్ వాటర్ అంతా ఇలా మెల్ట్ అవుతూ ఉంటుంది. ఈ షుగర్లోని ఈ కలాకండ్ అంతా బాగా ఫ్రై అవ్వాలి. ఈ కలాకండ్ని సిమ్లోనే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఎందుకంటే చాలా ఈజీగా అయిపోద్ది కదా, తొందరగా అడుగంటిద్ది. అందుకని చూసుకొని సిమ్లో పెట్టుకోండి. అలాగే దీంట్లో కొంచెం ఇలాచి, నేను ఇలాచి గింజలు వేసుకున్నాను. ఈ కలాకండకి ఒక స్టోరీ ఉంది. చిన్నప్పుడు మా బాబాయ్ రోజు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు స్వీట్లు కొనుక్కొచ్చేవాడు. అప్పుడు వస్తూ వస్తూ మా బాబాయ్ కలాకండ తెచ్చాడు. అయితే అది నాకు రోజు తెలియకుండా నేను దాన్ని ఇష్టపడిపోయాను. అయితే మా బాబాయ్ ఒకరోజు దాన్ని తేటం మానేశాడు. అయితే దానికోసం నేను అన్నం కూడా తినకుండా పస్తులు ఉన్న రోజుని పెళ్ళయ్యాక నా దగ్గరికి ఒకసారి వచ్చింది. వస్తూ వస్తూ కలాకండ తీసుకొచ్చింది. ఏంది పిన్ని ఇది తీసుకొచ్చావంటే, అమ్మ ఇది చిన్నప్పుడు నువ్వు ఇది తెస్తేనే అన్నం తినేదానివి, లేకపోతే అన్నం తినవమ్మా, అంత ఇష్టం నీకు ఇదంటే, అందుకని ఈరోజు కూడా తీసుకొచ్చానమ్మా నీకోసం. అలాగే ఇది నేను చేసుకోవటం నేర్చుకున్నాను, నేను చాలాసార్లు చేసుకున్నాను, ఇప్పుడు మీకోసం మరోసారి చేస్తున్నాను. అలాగే మీకు ఎలాంటి స్టోరీస్ ఏమన్నా ఉంటే, ఈ స్వీట్తో ఇలాగే ఏమన్నా స్వీట్ మెమరీస్ ఉంటే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. అలాగే దీంట్లో చివరగా కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుందామండి. ఏ స్వీట్ అయినా సరే కొంచెం ఉప్పు వేస్తే టేస్ట్ ఇంకా బాగా వస్తుంది, అందుకే కొంచెం వేసాను. అలాగే కలాకండ్ అయిపోయింది, గ్యాస్ ఆపుకుందామండి. ఒక ప్లేట్కి ఆయిల్ రాసుకొని దాంట్లోకి తీసుకుందాం. ఆయిల్ రాసి పెట్టుకున్న ప్లేట్లోకి మొత్తం వేసుకోవాలి. ఇలా మొత్తం ప్లేట్లోకి వేసి పెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారితే కొంచెం గట్టిపడిద్ది. అలాగే కలాకండ స్వీట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. మరొక రెసిపీలో మళ్ళీ కలుద్దాం. Bye friends.